నమస్తే welcome back to Surat Bombay discount store ఈ రోజు మీ ముందుకు ఒక స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది సో ఆ కలెక్షన్ ఏంటా అనుకుంటున్నారా సో నిజంగానే ఈ రోజు really special collection so two piece sets two piece sets లో మన దగ్గర నూట యాభై తొమ్మిది రూపాయల నుంచి మొదలు అది మీ అందరికీ తెలుసు చాలా ఫుల్ లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందా వన్ ఫిఫ్టీ నైన్లో ఉందా ఉంది సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి వన్ ఫిఫ్టీ నైన్లో టూ పీస్ సెట్స్ కావాలంటే ఈ రోజు కొంచెం హెవీ మోడల్స్ వస్తుంది చాలా బాగుంది కానీ ప్రైస్ తక్కువే కానీ మోడల్ హెవీగా ఉంటుంది సో ఈ ఐటమ్ కావాలనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాపు Surat Bombay discount store ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు సో ఈ రోజు ఆ స్పెషల్ కలెక్షన్ అంటే మనం వీడియోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి చూడండి క్లాత్ వచ్చేసరికి హెవీ రేయాన్ ఉంటుందండి చాలా హెవీ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి చాలా కిర్రాక్ ఉంటుంది సో దీనికి వచ్చేసరికి స్పెషల్ ఏంటి అంటే చూడండి మొత్తం కూడా కంప్లీట్గా హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుంది సో టాప్ వచ్చేసి నైరా కట్ వస్తుంది నైరా కట్ సో టాప్ వచ్చేసి నైరా కట్ వస్తుంది హెవీ గోల్డ్ ఫాయిల్ వస్తుంది ఫ్యాబ్రిక్ మొత్తం చాలా స్మూత్గా ఉంటుంది సూపర్గా ఉంటుంది సో ఈ రోజు నేను అందిస్తున్న price just two zero five rupees మాత్రమే సో మరి టాప్ ఒకటేనా ఈ టూ జీరో ఫైవ్కి యాక్చువల్గా అంటే బయట మార్కెట్లో అయితే టూ జీరో ఫైవ్కి టాప్ ఒకటి సో మీరు చూస్తున్న shop Surat Bombay discount store Guntur city market so నేను ఇస్తున్న టూ జీరో ఫైవ్లో ప్యాంట్ కూడా సో చాలా అంటే చాలా హెవీ ఉంది క్వాలిటీ వచ్చేసరికి చూడండి సో ఇది ఎల్ వాళ్ళకి ఎక్సెల్ వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుందండి మళ్ళీ డబల్ ఎక్సెల్ ఉందా అని మెసేజ్లు పెట్టద్దు ఫోన్లు అస్సలు చేయొద్దు సో ఎల్ ఎక్సెల్ వాళ్ళకి సెట్ అవుతుంది చక్కగా ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోండి దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది చెప్తా చూడండి సో యాక్చువల్గా ఏమవుతుందంటే ఈ టాప్ ఈ డిజైన్ దీంట్లో నాలుగు రంగులు వస్తాయి యాక్చువల్గా ఎక్కడైనా సో ఈ రోజు వీడు స్పెషల్గా ఏం డిజైన్ చేశాడంటే నాలుగు కూడా నాలుగు డిజైన్స్ నాలుగు రంగులు ఇచ్చాడు ఇది ఇంకా సూపర్ కదా సో చూడండి so first design second design దీంట్లో ఇంకా మొత్తం టోటల్గా ఫోర్ డిజైన్స్ వస్తాయి అనమాట సో ప్రతిదీ కూడా టాపు ప్యాంటు వస్తుందండి సూపర్ ఐటము అస్సలు మిస్ చేసుకోవద్దు ఇది ప్యాంట్ ఇది సో ప్యాంట్ ఇది మొత్తం ఒక ప్యాకెట్లో ఫోర్ వస్తాయి ఇట్లా ఫోర్ తీసుకోవాలండి సో ఆ ఫోర్కి సంబంధించిన క్యాట్లాగ్ కూడా క్లారిటీగా క్లియర్గా ఇస్తాడు ఆ సంబంధించిన క్యాట్లాగ్ ఆ నాలుగు పీసెస్ ఏమొస్తాయని కూడా సో మళ్ళీ దయచేసి దీంట్లో రెండు ఇస్తారా మూడు ఇస్తారా ఒకటి ఇస్తారా అని ప్లీజ్ దయచేసి మాత్రం అడగద్దండి ఇది సెట్ వైస్ తీసుకోవాలి సెట్ వైస్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ ఉంటుంది సో రెండు వందల ఐదు రూపాయలు ఇది చక్కగా రిటైల్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు ఎందుకంటే నాలుగు నాలుగు రంగులు ఉన్నాయి కదా నాలుగు డిజైన్స్ ఉన్నాయి కదా హ్యాపీగా రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు జస్ట్ రెండు వందల ఐదు రూపాయలు మాత్రం మినిమం టూ సెట్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమేనండి ఈ స్పెషల్ ఆఫర్ సో చూడండి జస్ట్ రెండు వందల ఐదు రూపాయలు మాత్రం నాలుగు రంగుల కాంబినేషన్ సూపర్గా ఉంటుంది ఈ రోజు వీడియో మొత్తం సూపర్గా ఉంటుంది ఇప్పటి వరకు మీరు మన షాప్ విజిట్ చేయకపోతే ఖచ్చితంగా విజిట్ చేయండి Surat Bombay discount store Guntur city market కొత్తగా చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి కొత్త కొత్త మోడల్స్ కొత్త అప్డేట్స్ కోసం నెక్స్ట్ మోడల్ ఏంటో మరొక నెక్స్ట్ మరొక కలెక్షన్ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా సూపర్గా ఉంటుందండి వర్క్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి మొత్తం కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అనమాట. మెటీరియల్ వచ్చేసరికి చాలా బాగుంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్ వస్తుంది. సో చూడండి, ప్యాంటు కూడా స్పెషల్ వర్క్, ప్యాంటు కూడా స్పెషల్ వర్క్. సో అంతేకాదు, దుప్పట్టా కూడా ఒరిజినల్ చందేరి దుప్పట్టా వస్తుంది. యాక్చువల్గా జస్ట్ ఈ దుప్పట్టా కొనాలంటేనే మార్కెట్లో నూట యాభై రూపాయలు, వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్న త్రీ పీస్ సెట్ చూడండి, ఎంత పెద్ద దుప్పట్టా ఉంది. సో బిగ్ దుప్పట్టా చాలా స్పెషల్గా ఉంది, మెరుస్తుంది. సో ఒరిజినల్ ప్యూర్ చందేరి దుప్పట్టా వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ చెప్తున్నాను మీకోసం, ఒక మంచి ఆఫర్ ప్రైస్ చూడండి. టాప్ ఫ్రంట్ వర్క్ మొత్తం లెనిన్ కాటన్. నెక్స్ట్ వచ్చేసి ప్యాంటు కూడా బార్డర్ వర్క్, దుప్పట్టా నాలుగు రంగుల కాంబినేషన్లో అయితే అవైలబుల్ ఉందండి. సో కలర్స్ చూద్దాం ఒకసారి. చూడండి, chocolate colour, brown colour, Rama green colour, so black colour, maroon colour, నాలుగు రంగుల కాంబినేషన్ ఉంది. సో సైజ్ వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఎల్ సైజ్ కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు అండి, పెద్ద ప్రాబ్లం ఉండదు. సైడ్ ఒక కుట్టు రాకుంటే ఎల్ సైజ్ వాళ్ళకు కూడా ఈజీగా అమ్మేసేయచ్చు మీరు చెప్పి. సో ఎల్ ఎక్సెల్ రెండు అవైలబుల్ అంటే జస్ట్ ఈ రోజు offer price two fifty nine rupees మాత్రమే, కేవలం రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నా. ఇలాంటి మోడల్స్ వెరైటీస్ మీరు డైలీ చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇలాంటి డిజైన్స్, ఇలాంటి మోడల్స్ వెరైటీస్ ఇంకా మన దగ్గర బోల్డ్ అని ఉంటాయి. సో చూసారు కదా, just two fifty nine rupees మాత్రమే, three piece set full heavy వస్తుంది. నెక్స్ట్ కార్డ్ సెట్స్ లో చాలా మంది డబల్ ఎక్సెల్ సైజ్ తెప్పించాను అని అడుగుతున్నారు. ఆల్రెడీ తెప్పించామమ్మా, అయిపోయినాయి. మళ్ళీ కొత్త డిజైన్స్ రీస్టాక్ అని అవేంటో చూద్దాం. ఈ రోజు వీడియో ఎండింగ్ లో ఒక స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటో అనుకుంటున్నారా? సో చాలా మంది two piece sets big size అడుగుతున్నారు. సో ఈ రోజు three X L, four X L, five X L లో big size two piece sets మీకోసం రీస్టాక్ అయింది. సో అవేంటో చూసే ముందు ఇప్పుడున్న డబల్ ఎక్స్ఎల్ లో ఉన్న కొత్త వెరైటీ ఏంటో కార్డ్ డబల్ ఎక్స్ఎల్ లో ఆల్రెడీ మనం డిజైన్స్ ఇచ్చేసాము, మళ్ళీ కొత్త డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి. సో చూడండి, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో డబల్ ఎక్స్ఎల్లో ఈసారి ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఇస్తున్నానండి, ఇది యుంజా కలెక్షన్. సో చాలా సూపర్గా ఉంది, అంత డీప్గా అవసరం లేదులే, చాలా టీ సూపర్ బ్రాండ్, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మెటీరియల్ మాత్రం చాలా మెత్తగా ఉంటుందండి. సో కార్డ్ సెట్స్ అంటే ఏంటి? సో చూడండి, చాలా మంది కొత్త కొత్త వాళ్ళు కూడా వస్తున్నారు మన దగ్గరికి బిజినెస్ చేసే వాళ్ళు. అలాగే వాళ్ళకి కొన్ని ఐటమ్స్ కూడా తెలియదు, చెప్పాల్సిన బాధ్యత మనం ఉంది. సో కొత్తగా ఎవరైనా వీడియో చూస్తుంటే అమ్మ కార్డ్ సెట్స్ అంటే టాప్ ఏ కలర్ వస్తుందో ప్యాంటు అదే కలర్ వస్తుంది. ఇది హై కలర్ నెక్కుతో వస్తుంది. ఇలా టోటల్ గా ఇలా బటన్ స్టైల్ వస్తుంది. దీన్ని కార్డ్ సెట్స్ అంటారు. కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కార్డ్ సెట్స్ లో డబల్ ఎక్స్ చూడండి సైజ్, ప్యాంట్ సైజ్ చూడండి, పక్కా డబల్ ఎక్స్ఎల్ అని చెప్పాను, పక్కా డబల్ ఎక్స్ఎల్ ఉండాలా, ఉంటేనే ఆ వర్త్ ఉంటుంది, మీరు ఈజీగా అమ్మగలుగుతారు. డబల్ ఎక్స్ఎల్ సైజ్ ఊరికే ట్యాగ్ రాసుకుంటే ఉపయోగం లేదు, కస్టమర్ దగ్గర బేరం పోతుంది. డబల్ ఎక్స్ఎల్ అంటే డబల్ ఎక్స్ఎల్ పక్కా ఉండాలా. సో అలా పక్కా ఐటమ్, పక్కా ఒరిజినల్ ఐటమ్ దొరుకుతుంది, పక్కా మంచి క్వాలిటీ దొరుకుతుంది. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలన్నా, కొత్త వెరైటీస్ కావాలన్నా ఖచ్చితంగా మన స్టోర్ అయితే విజిట్ చేయండి. డబల్ ఎక్స్ఎల్ కార్డ్ సెట్స్ వస్తుందండి. దీనిలో కాంబినేషన్స్ చూద్దాం. Rama green, maroon, లైట్ పింక్ చూడండి, గచ్చక రంగు ఏదో అంటారు అది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్. ఆరు రంగులు కాంబినేషన్ వస్తుంది. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ ఆఫర్ కేవలం డబుల్ ఎక్స్ఎల్ సైజు మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో తొందరగా బుక్ చేసుకోండి. ఈ ఐటమ్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ కూడా విజిట్ చేయండి. సో సిక్స్ కలర్స్ కాంబినేషన్, ఓకేనా. నెక్స్ట్ బిగ్ సైజ్ లో కొత్త అప్డేట్ వచ్చింది, అవేంటో చూసాం. బిగ్ సైజ్ లో అండి కొత్త అప్డేట్ వచ్చేసింది. బిగ్ సైజ్ లో మీకోసం ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను. సో చూడండి, డబుల్ ఎక్స్ఎల్ కార్డ్ సెట్స్ అయిపోయింది కదా. బిగ్ సైజెస్ ఫార్టీ ఎయిట్ అని ఉందండి. ఫార్టీ ఎయిట్ అంటే నాకు తెలిసి ఫోర్ ఎక్స్ఎల్ వస్తుంది. అసలు దీంట్లో ఎన్ని సైజులు ఉన్నాయి ఫస్ట్ మనమైతే చూద్దాము. ఫస్ట్ ఒకటి అసలు టోటల్ ఓపెన్ చేద్దాం, అసలు ఏమి సైజెస్ ఉన్నాయి. Forty six, forty eight, fifty, fifty two. అంటే ఒక ప్యాకెట్లో డబల్ ఎక్స్ఎల్ చెప్దాంలే. Forty six, double X L, triple X L, four X L, five X L, double X L, triple X L, four X L, five X L ఒక ప్యాకెట్లో చూడండి. సేమ్ ఇదే డిజైన్ వస్తుంది. ప్యాంటు కూడా ఫ్రీ సైజ్ ఉందో లేదో చూద్దాం, ఎందుకంటే మెయిన్ టాప్ సరిపోతే కాదు, ప్యాంటు కూడా సరిపోదు. రైట్, పక్కా, ఓకే, పర్ఫెక్ట్. ప్యాంటు కూడా పర్ఫెక్ట్గా ఉంది. ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి, నో మిక్సింగ్, ఒరిజినల్ కాటన్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో చూద్దాం అసలు ఏంటి చూడండి. Double X L, triple X L, four X L, five X L. So చూసారు కదా, ఒక ప్యాకెట్ ఇట్లా వస్తే ఇలా కాంబో అంటారు. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి సెట్ ప్రకారం. మళ్ళీ త్రిబుల్ ఎక్స్ఎల్ ఒక రెండు ఇవ్వండి, ఫోర్ ఎక్స్ఎల్ రెండు ఇవ్వండి, ప్లీజ్ అమ్మ దయచేసి అడగద్దు. ఇది కంప్లీట్గా సెట్ వైజ్ తీసుకోవాలన్నమాట, ఓకేనా. సో దీంట్లో డిజైన్స్ చూద్దాం. ఇది first design, second design grey colour, ఇది బాగుంది. నెక్స్ట్ దీంట్లో ఒక ఎనిమిది డిజైన్స్ ఉన్నాయి. మీకోసం ఒక శాంపుల్గా ఒక two three designs, four designs చూపిస్తాను ఈరోజు వీడియోలో. సెకండ్ డిజైన్ బా సూపర్ ఉంది, డిజిటల్ ఫ్లవర్స్ మొత్తం. ఇక్కడ మీకు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఏ డిజైన్ అయితే కాంబినేషన్ చేశాడో అదే డిజైన్ ప్యాంట్ చేశాడు, ఓకేనా. ఇది సెకండ్ డిజైన్, ఇదిగోండి forty six, forty eight, fifty, fifty two. Next వచ్చేసి మూడో డిజైన్. అయితే మనం దీంట్లో మీకు ఒక బిగ్ సైజు ఎంత వస్తుందో ఒకటి చూపిస్తా. ఇది ఫిఫ్టీ ఉంది, ఫిఫ్టీ ఉంది. సో ఫోర్ ఎక్స్ఎల్ దాకా వస్తుంది. ఇది ఒకటి అనమాట. సో ఒక ప్యాకెట్లో సేమ్ అండి, ఇక్కడ రాశాడు already forty six, forty eight, fifty, fifty two, ఓకేనా. ఇట్లా ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలన్నమాట. ఫిఫ్టీ టూ ఒకటి ఓపెన్ చేద్దాం. సో అదంతా బిగ్ సైజ్ వస్తుందో చూద్దాం, ఎందుకంటే ఫైవ్ ఎక్స్ఎల్ అని చెప్తున్నాం కదా. ఇది ఫార్టీ సిక్స్ ఉంది, ఫిఫ్టీ టూ ఇటు ఉంది. అయితే మనం ఒకసారి ప్యాంటు కూడా చెక్ చేయాలి, ఎందుకంటే మరి బిగ్ సైజ్ అని చెప్తున్నాం కదా, మెయిన్ ప్యాంటు దగ్గర ఇబ్బంది అయింది. టాప్స్ సరిపోతాయి కొంతమందికి, కానీ ప్యాంటు దగ్గర ఇబ్బంది అయితే ఒకసారి చూద్దాం.
ఇదిగోండి ప్యూర్ కాటన్ అండి ఒరిజినల్ ప్యూర్ కాటన్ అనమాట చాలా సూపర్గా ఉంది ఒకసారి మనం ప్యాంట్ ఖచ్చితంగా చెక్ చేయాలి ఆ సైజ్ వస్తుందా రాదా అనేది ఇష్టం షుడ్గా ఉండాలి నా లెక్క ప్రకారం అయితే వస్తుందని అనుకుంటున్నా నో డౌట్ పక్కా వస్తుంది ఇది చూడండి దూరం నుంచి చూపిస్తా చూడండి ఓకేనా సో ఇప్పుడు చూడండి దీంట్లో కూడా forty six forty eight fifty fifty two double XL triple XL four XL five XL ఒక ప్యాకెట్లో ఇలా ఫోర్ కలిసి వస్తాయి సో బిజినెస్ చేసే వాళ్ళకి ఇది సూపర్ ఐటమ్ సూపర్గా ఉంటుంది అస్సలు మిస్ చేసుకోవద్దు సో చూశారు కదా ఈరోజు special video special models special updates ఇంకా చాలా రకాల మోడల్స్ వెరైటీస్ రోజు కొత్త స్టాక్స్ ఓపెన్ అవుతూనే ఉన్నాయి ఫాస్ట్ దగ్గర నుంచి పట్టు చీర దాకా మన దగ్గర ప్రతి ఐటమ్ అవైలబుల్ ఉంటుంది సో తొందరగా షాప్ విజిట్ చేయండి తొందరగా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోండి కొత్తగా చూస్తుంటే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకోసం మరిన్ని అప్డేట్స్ డైలీ మీ ముందుకు వస్తూనే ఉంటాం Surat Bombay discount store Guntur city market next మరొక అద్భుతంతో మీ ముందుకు వస్తాం.